ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 20 తేదీన శుక్రవారం రోజున అయితే మీకు ఒక నూతన వ్యక్తి వల్ల పరిచయం వల్ల మీకు జరగబోయేది ఇదే. కాబట్టి ఆ వ్యక్తి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. మేషరాశి అంటే మేక. మేక ఎంత తెలివితేటలతో ఉంటుందంటే మేక ఎంత హుషారుగా ఉంటూ ఉంది, ప్రతి కూడా ఏంటంటే గనక గమనిస్తూ ఉంటుంది మేక. తెలివితేటలు కనుక అలాగే వీరికి మనం ఒక్కసారి ఏంటంటే షాక్ అయిపోతూ ఉంటాం. అంత తెలివితేటలు అయితే ఈ మేషరాశి వారికి అయితే ఉంటాయి. అయితే ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ప్రవర్తించాలి అనేది వీరికైతే బాగా తెలుసు. మేక ఏంటంటే కనుక చాలా యాక్టివ్నెస్ అనేది ఉంటుంది ఈ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. హైపర్ యాక్టివ్గా ఉంటూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి అంతేనంటే చాలా యాక్టివ్నెస్ అనేది వీరిలో కనిపిస్తూ ఉంటుంది. ఇక మేష రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా తెలివితేటలు అనేవి ఈ రాశి వారికి అయితే ఉంటాయి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశి వారు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. చాలా వరకు ఏంటంటే గనక ప్రతిదీ కూడా మాట్లాడే పద్ధతి విధానం ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కోపంగా రగిలిపోతూ ఉంటారు. అంటే చేయని తప్పు ఏదైనా వీరి మీద పడ్డా, వీరి మీద నిందలు పడ్డా కానీ వీరు అస్సలు సహించలేరు. కోపం అయితే అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భంలో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కొంతమందికి గనక వీరు మాట్లాడే పద్ధతి అనేది నచ్చదని చెప్పొచ్చు. చాలామందికి కూడా వీరు మాట్లాడే విధానం కావచ్చు, వీరు ఉండే విధానాన్ని ఇష్టపడుతూ ఉంటారు. చాలామంది కూడా వీరితో స్నేహం చేయాలని అయితే కొంతమంది అయితే కోరుకుంటూ ఉంటారు. ఇక మేషరాశి వారు మంచి మనసును కలిగి ఉంటారు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులకు పాటు మనసు అనేది చాలా సున్నితం అన్నమాట. ఏదన్నా అంటే ఎవరైనా సరేనండి, పడ్డారంటే ఒకవేళ చెప్పాలంటే ఒక రకంగా ఏడుస్తూ ఉంటారు. ఎవరైనా అన్నారని మాటలని సరేనండి దుఃఖిస్తూ ఉంటారు. కానీ ఈ దుఃఖం వీరి వల్ల అని చెప్పరన్నమాట. లోపటే దుఃఖిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు అయితే వీరు కొంచెం పొదుపు మనుషులు అని చెప్పవచ్చు. అంటే పొదుపు చేస్తూ ఉంటారు. పొదుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలానే వీరు చాలా వరకు కూడా ఏంటంటే గనక వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు అలా ఎదుగుతున్నారు, మేము ఎదగలేకపోతున్నాం, మేము ఏం చేయలేకపోతున్నాం అన్నట్లుగా కాకుండా మేము ఎవరు ఏం చేసినా భగవంతుడు మన రాత ఎలా ఇస్తాడో మనమైతే అలానైతే ఎదుగుతామనైతే వీరైతే భావిస్తూ ఉంటారండి. మేషరాశి వారు పనులతో చాలా అయితే బాగా రాణిస్తారు. పనుల పరంగా వీరికి ఏంటంటే మంచి గుర్తింపు అనేది పొందుతారు. ఒక్కసారి పనిని మొదలు పెడితే ఆ పనిని మధ్యలో ఆపేయకుండా నాన్ స్టాప్గా పని చేస్తూనే ఉంటారు. తిండి తిప్పలు లేకపోయినా పర్లేదు, కానీ పనులు మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఎంత కష్టాన్నైనా ఓర్చుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరికి కష్టాలు, సమస్యలు ఎన్ని ఉన్నా సరే, ఎన్ని రకాల సమస్యలు, ఎన్ని రకాల కష్టాలు వచ్చినా కానీ ఓర్చుకొని ముందుకు సాగిపోయే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. ఇక ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు. వీరి యొక్క ధైర్యం అనేది చాలా బాగుంటుంది. ఇక వీరి యొక్క ధైర్యానికి, ధైర్య సాహసానికి కూడా మెచ్చుకున్నా ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. చాలా తెలివితేటలను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. వీరికి జీవితంలో అన్నీ ఉంటాయి. అంటే కష్టం, సుఖం చాలా అంటే చాలా సాధారణంగా ఉంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వీరు మాత్రం జీవితంలో వీరి యొక్క అనుకున్నది సాధించడం కోసం చాలా అంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు. చాలా సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కష్టాలను ఎన్ని ఉన్నా కానీ, సమస్యలు ఎన్ని ఉన్నా కానీ సరే, ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు ఎదురైనా మాత్రం వీరు ఎక్కడ కూడా ఏమాత్రం కూడా ఎక్కడ తగ్గకుండా అయితే వీరి యొక్క ఎన్ని సమస్యలు ఉన్నా వీరు ఇంకా ఇంకా మేము కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటూ నిట్టుగొట్టుకుంటూ ముందుకైతే సాగిపోతామని అయితే వీరైతే అనుకుంటారు. అంటే ఎన్ని సమస్యలు వచ్చినా వీరు దేనికైతే భయపడరండి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఇది నేను చేయగలుగుతా అనే ధైర్యంతో అయితే, సాహసంతో అయితే వీరు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక అద్భుతమైనటువంటి గోచారం అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉందండి ఈ యొక్క రాశి వారికి. దాని ద్వారా వీరు అనుకున్నది సాధించే అవకాశం అయితే లభించబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఫలితాలైతే ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఇక ఉన్నతమైనటువంటి స్థాయికి అతి త్వరగానే మీరు వెళ్తారు. ఈ సమయంలో అంటే జూన్ 20 తేదీన శుక్రవారం రోజున అయితే మీకు ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది జరుగుతుంది వారి వల్ల. వారి వల్ల మీరు మంచి శుభవార్తలు వింటారు. వారి వల్ల మీరు అనుకున్నది కూడా సాధించగలుగుతారు. అంటే నూతన వ్యక్తి మీ యొక్క మంచి కోరుకునే వాళ్ళు కాబట్టి మీ యొక్క స్థాయిని ఇంకా పెంచాలని అయితే వారు చూస్తారు. అంటే మీ స్నేహితులలో కొత్త పరిచయం కానీ, లేదా మీ బంధువులలో ఎవరైనా పరిచయం కానీ, లేదా ఎవరైనా కొత్తగా పరిచయం అనేది ఆ యొక్క నూతన వ్యక్తి వల్ల మీకు అదృష్టం అనేది సంభవించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆకస్మిక ధనలాభం కూడా పొందుతారు. ఇక అరుదైన సన్మానాలు కూడా మీకు వస్తాయి వారి వల్ల. అంటే మీరు ఎన్నో మంచి పనులైతే వారి వల్ల చేయటం అనేది జరుగుతుంది కాబట్టి మీకు సన్మానాలు కూడా వారి వల్ల, ఆ నూతన వ్యక్తి వల్ల అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఆ యొక్క వ్యక్తి వల్ల మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే గనక ఉద్యోగాలలో ఏమైనా కొంచెం ఒడిదుడుకులు ఉన్నా కానీ వారి వల్ల, అంటే వారి యొక్క హెల్పింగ్ నేచర్ వల్ల కానీ ఆ యొక్క సమస్యలు అనేవి తొలగడం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క మేష రాశి వారైతే మీరు కొత్త పనులకు శ్రీకారం కూడా చుడతారు. అంటే వారి యొక్క మీ యొక్క నూతన పరిచయం ఎవరైతే ఆ వ్యక్తి అయ్యారో ఆ వ్యక్తి వల్ల కొత్త పనులకైతే శ్రీకారం చుడతారు. ఎందుకంటే వారి సహాయ సహకారాలనైతే మీరు ఖచ్చితంగా స్వీకరించబడతారు. ఇక మీ యొక్క రీచ్ అంటే మీ యొక్క గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ని స్వీకరించడానికి మీరు ఎలా ప్రయత్నాలు చేస్తున్నారో, వారిని ఎలా దాటుకోవాలి, ఎలా సాధించాలి అనే ప్రయత్నం అయితే మీరు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ వారు కూడా మీ వెంటే ఉండి మీకు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఖచ్చితంగా వారి యొక్క సలహాలు అనేది మీకు అందిస్తారు. వారు కూడా చాలా మంచి తెలివితేటలు కాబట్టి వారి యొక్క సలహాలు మీరు తీసుకోవడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు అనేది రీచ్ అవుతారు. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో, మీ గోల్ అనేది ఏదైతే ఉందో వారి వల్ల మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జూన్ 20 తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి నూతన వ్యక్తి వల్ల, అంటే ఒక కొత్త వ్యక్తి వల్ల మీకు వారి వల్ల పరిచయం వల్ల అయితే మీకు ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఆ వ్యక్తిని కూడా మీరు ఎప్పుడు కూడా మిస్ కాకుండా చూసుకోండి. వారి వారి యొక్క సూచనలను మీరు ఖచ్చితంగా వినండి. ఎందుకంటే వారి తెలివితేటల వల్ల మీరు ఖచ్చితంగా లాభాలైతే పొందగలుగుతారు. మీకు వ్యాపారంలో మంచి పురోగతి కూడా లభిస్తుంది. ఇక ధనలాభం కూడా అధికంగా వస్తుంది. కాబట్టి మీరు చేసే పనులలో కూడా ఖచ్చితంగా సాధిస్తారు. ఏదైనా సాధించాలని మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక వారి యొక్క సలహాలు మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఏది సాధించాలి అనే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారో అది 100% అయితే సాధించగలుగుతారు ఈ మేష రాశి వారు. కాబట్టి మేష రాశి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి నూతన వ్యక్తి వల్ల ఖచ్చితంగా జరగబోయేది ఇదే. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఆ వ్యక్తి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి అంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది.